Manasa TV న్యూస్కి స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని సాయిపూర్ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల పక్కనే మురికినీటి గుంత ఏర్పడడంతో విపరీతమైన దుర్వాసన వస్తోందని వార్డుకి చెందిన ప్రజలు, కాలనీ వాసులు వాపోతున్నారు. ఈ మురికి గుంత కారణంగా ఎస్టీ బాలికల హాస్టల్ నెంబర్ 1 పాఠశాల, ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల విద్యార్థిని విద్యార్థులతో పాటు చుట్టుపక్కల ఉన్న కాలనీ వాసులు దోమలు, ఈగలతో తీవ్రంగా దుర్వాసన వెదజల్లడంతో అనేక అవస్థలు పడుతున్నారు. మరోవైపు కురుస్తున్న భారీ వర్షాల కారణంగా కూడా పరిసరాలు మరింత అధ్వానంగా మారాయి. ఇక్కడ దోమలు, ఈగలు వృద్ధి చెంది స్వైర విహారం చేయడంతో ప్రజలు రోగాల బారిన పడి పలువురు ఆసుపత్రి పాలయ్యారని పేర్కొన్నారు. పక్కనే ఉన్న పాఠశాల విద్యార్థులు కూడా అనేక ఇబ్బందులు పడుతున్నారు. అదేవిధంగా తాండూరు పట్టణ బీజేపీ అధ్యక్షులు నాగారం మల్లేశం ఏర్పడిన మురికి గుంటను సోమవారం సందర్శించారు. వార్డు ప్రజలు, కాలనీవాసులు, పాఠశాల విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలను యుద్ధ ప్రాతిపదికన పరిష్కరించాలని డిమాండ్ చేశారు. తాండూరు మున్సిపల్ కమిషనర్ యాదగిరి మార్నింగ్ వాక్లో భాగంగా వార్డులలో పర్యటించి సమస్యలను గుర్తించి సమస్యల పరిష్కారం ధ్యేయంగా ముందుకు వెళ్తున్నారు. ఇక్కడ నెలకొన్న సమస్యల వల్ల ప్రజలు, విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. తాండూరు మున్సిపల్ కమిషనర్ స్పందించి మురికికుంట ద్వారా ఏర్పడే వాసనకు ప్రజలు రోగాలకు గురి కాకుండా పరిసరాలు పరిశుభ్రంగా ఉండేలా చర్యలు చేపట్టాలని విజ్ఞప్తి చేశారు. Manasa TV ప్రతినిధి భూమేష్, వికారాబాద్ జిల్లా.
నీ పేరేం పేరమ్మా?
భీమమ్మ.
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 ఈ మురికి ఇక్కడ ఎన్ని రోజుల నుంచి ఉన్నది? దాని నుంచి నీకేమన్నా వాసన వస్తున్నదా ఇంట్లోకు?
వాసన నైట్ మొత్తం బయట కూసుంది అది.
ఆహా.
గలీజ్ వాసన, ఒట్టి దోమలు, తలుపు మళ్ళా దోమలు అంటున్నాన్ని జట్లు పెట్టుకుంటే కూడా ఒట్టి దోమలు.
చెట్లు పెట్టుకున్నా కూడా దోమలు వస్తూనే ఉంటాయి.
జట్టు పెట్టినా కూడా జట్టు పెడతాము, ఫ్యాన్ వేసుకుంటాము, దోమలు బయట కూసుందామంటే కూడా కరిచి కరిచి పెడతాయి. కరిచి కరిచి అంటున్నాని దవాఖాన చూపించుకుంటే డాక్టర్ ఏమన్నాడు, ఈ దోమల వల్ల అయిందమ్మా ఇది, దీన్ని మీరు మురికి ఎక్కడ ఉండదో అక్కడ సాఫ్ చేయించుకోండి, సార్ వాళ్ళకి చెప్పండి.
ఈ స్కూల్లో మీ పిల్లలు ఉన్నారా?
మా పిల్లలు ఉండి కానీ తీసినాం.
ఇప్పుడు ఆ స్కూల్లో ఉన్న పిల్లలకు కూడా చాలా ఇబ్బందే ఉంది కదా?
ఇబ్బంది మళ్ళా.
మధ్యాహ్నం తింటుంటే పిల్లలు
ఓ దోమలు, ఈగలు, మస్తు గలీజు ఉండదు.
గతంలో ఇంతకుముందు ఎవరికైనా మున్సిపల్ అధికారులకు చెప్పిరా మీరు?
మేము ఎవరికి వస్తారు, చూస్తారు, పోతారు. అంటే చూసి ఆ మున్సిపాలిటీ వాళ్ళు వస్తారు, ఏ మోరు తీరా అంటే ఆ రమేష్ వచ్చి మోరు తీసేస్తాడు, అక్కడిక్కడ వేస్తాడు, పోతాడు.
అంతే.
మోరు తీస్తారు, ఇదంతా ఉడుస్తారు. నిన్నంతా గడ్డి చేకి సాఫ్ చేసిరి, ఇక అయిపోయా.
ఆ మురికి మాత్రం ఏం చేయలే.
ఇక మురికి ముట్టాను లేరు చూడు.
మనము సాయిపూర్లోని గిరిజన ప్రాథమిక పాఠశాల దగ్గర ఉన్నాము. మీరు చూడొచ్చు, ఇక్కడ ఆనుకొని ఇది ప్రైవేట్ ప్లాటా మరి తెలియదు కానీ గవర్నమెంట్దా. పాఠశాలకు ఆనుకొని మొత్తం కూడా ఎంత దుర్గంధభరితంగా మొత్తం మురికి నీళ్ళంతా కూడా ఇక్కడ గోడకు ఉన్నది. వచ్చేసి మోరి లేకుండా ప్లాట్ మొత్తం నిండిపోయి చాలా దుర్గంధం, వాసన, అసలు ఉండలేకపోతున్నాము. పిల్లల భవిష్యత్తు, పిల్లల ఆరోగ్యాలతోటి చెలగాటమాడినట్టు. అదేవిధంగా కాలనీ వాసులకు కూడా బ్యాడ్ స్మెల్ వస్తుంది సార్. దోమలు ఇంత ఇంత పెద్దవి ఉన్నాయి, ఎవ్వరు పట్టించుకుంటలేరు. అయ్యా కమిషనర్ గారు, మీరు తాండూరులో ఈ మధ్య మార్నింగ్ వాకింగ్ అని చెప్పేసి వెళ్తున్నారు సమస్యల పరిష్కారానికి. ఇది కూడా ఒకసారి మార్నింగ్ వాకింగ్లో రండి, వచ్చి చూడండి. దీనిపై తక్షణమే ఇక్కడ మోరీలు డ్రైన్ వ్యవస్థను పునరుద్ధీకరించి దాన్ని మెరుగుపరిచి, ఎందుకంటే పిల్లల భవిష్యత్తు, పిల్లల ఆరోగ్యాలతోటి, అదే కాలనీ వాసుల ఆరోగ్యాలతోటి చెలగాట మాడొద్దని చెప్పేసి నేను బీజేపీ పార్టీ తాండూరు పట్టణ శాఖ తరఫున మిమ్మల్ని కోరడం జరుగుతుంది. ఎందుకంటే చూస్తున్నారు, చాలా అసలు ఇక్కడ ఉండలేకపోతున్నాము ఈ స్మెల్కి కానీ ఈ దోమలకు కానీ ఇంత ఇంత పెద్దవి. ఎందుకంటే పిల్లలకు ఆనుకొని ఉన్నది. పిల్లలు ఇప్పుడు అంటే హాలిడేస్కి వెళ్ళిపోయారు కానీ వాళ్ళు ఎంత బాధ అనిపిస్తారో. మీకు ఇంకా చెట్లు ఇవన్నీ కూడా వీటి మీద కూడా దృష్టి సారించాలని చెప్పేసి దాదాపుగా మొత్తం అక్కడి వరకు అంతా కూడా వెళ్ళి తిరగడం జరిగింది. దీని మీద ఇమ్మీడియట్లీ యాక్షన్ తీసుకొని డ్రైన్ వ్యవస్థను పునరుద్ధరించి ఇక్కడ ఈ మురికి నీళ్లు ఉండకుండా, అదేవిధంగా మోరీలను, డ్రైన్ వ్యవస్థను పునరుద్ధరించి అక్కడ మోరీ చేస్తే ఇదంతా కూడా క్లియర్ అవుతుంది. కాబట్టి దీని మీద యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకొని మోరి నిర్మించి అటు పిల్లలకు ఇటు కాలనీవాసులకు ఆరోగ్యమే మహాభాగ్యంలో భాగంగా పునరుద్ధరించి చేయాలని చెప్పేసి బీజేపీ పార్టీ పట్టణ శాఖ తరఫున మిమ్మల్ని కోరడం జరుగుతుంది.